Bayya Sunny Yadav రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఈ పేరు తీవ్ర చర్చనీయాంశంగా అయితే మారింది. దానికి కారణం ఏంటంటే సన్నీ యాదవ్ ఇతను ఒక ఇన్ఫ్లుయెన్సర్, బైక్ రైడింగ్ చేస్తూ కొన్ని వీడియోలు తీసి ఆయన సోషల్ మీడియాలో అప్లోడ్ చేసేవారు. ఆ వీడియోల వల్ల కొంతమంది ఫాలోవర్స్ అయితే ఆయనకి రావడం జరిగింది. అయితే ఆ ఫాలోవర్స్ని దృష్టిలో పెట్టుకొని భయ్యా సన్నీ యాదవ్ ఏం చేశారంటే ఆన్లైన్లో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం ప్రారంభించారు. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ కొన్ని కోట్ల రూపాయలు ఆయన గడిస్తున్నారు అనేటువంటి ఆరోపణలు అయితే ఆయన మీద వచ్చాయి. రీసెంట్గా ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసినందుకు గాను ఆయన మీద ఒక కేసు కూడా నమోదైంది. ఈ నేపథ్యంలోనే అసలు ఈ భయ్యా సన్నీ యాదవ్కి ఎన్ని కోట్ల రూపాయల ఆస్తి ఉంది, అసలు ఈయన బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసి ఎంత సంపాదిస్తున్నారు అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగాను ఉత్కంఠగాను మారినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేస్తున్నాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
యజ్ఞమూర్తి గారు, భయ్యా సన్నీ యాదవ్ ఈయన ఒక ఇన్ఫ్లుయెన్సర్గా ఉండేవాడు. బైక్ రైడింగ్ సంబంధించినటువంటి కొన్ని వీడియోస్ను సోషల్ మీడియాలో అప్లోడ్ చేసేవాడు, ఫ్యాన్స్ని పెంచుకున్నాడు. తర్వాత అతను ఆన్లైన్లో బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయడం ప్రారంభించాడు. అది ఏ స్థాయి కంటే బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడంలో తప్పే ఉంది, నాకు నా బైక్కి పెట్రోల్ కొట్టించేందుకు, నా బైక్ ఏదన్నా అయితే స్పాన్సర్ చేసేందుకు గనక ఏదైనా ఒక పెద్ద బైక్ కంపెనీ గనక స్పాన్సర్షిప్ చేయడానికి ముందుకు వస్తే నేను బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయను అనే స్థాయికి ఆయన వ్యాఖ్యలు చేశారు. ఏంటి అసలు ఈయన మీద కేసు నమోదైంది, దీన్ని ఎలా చూడాలి?
చూశాను, sajjanar గారు పెట్టినటువంటి పోస్ట్ ఏదైతే ఉందో సోషల్ మీడియాలో చూశాను. అందులో ఈ సన్నీ యాదవ్ గురించి కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది. ఇలాంటి బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసే వాళ్ళ మాయలో పడకండి, సో మీ మీరు మీ జీవితాలను నాశనం చేసుకో చేసుకోకండి, మీ కుటుంబాలకి క్షోభ కలిగించకండి అని చెప్పేసి ఆయన ఏదైతే ఒక ఉద్యమ రూపంలో ఆ ప్రచారాన్ని తీసుకెళ్తున్నాడో అది ప్రశంసనీయమనే చెప్పాలి.
ఇంకొకటి కూడా చెప్పాడు, ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసేవారు, వారిని మీరు అనుసరించకండి, అంటే ఫాలో అవ్వకండి, వారిని ఇప్పుడే తక్షణమే అన్ఫాలో చేయండి అన్నట్లుగా ఆయన పిలుపునిచ్చారు.
అదే ఖచ్చితంగా ఇప్పుడు ఆయన ఇచ్చిన పిలుపుకి మరి ఎంతమంది యువత స్పందిస్తారో చూడాలి. సో నిజంగా అంటే ఒక మంచి వైపు ఒక తొలి అడుగు అనేది పడాలి. సో ఇప్పుడు sajjanar గారు ఇచ్చినటువంటి పిలుపుకి వాళ్ళందరూ కూడా స్పందించి సో ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తూ ఉన్నారో ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ని అన్ఫాలో చేయడం ద్వారా సో వాళ్ళందరూ కూడా అది చేస్తే మొదటగా వాళ్ళ మార్పు వైపు మొదటి అడుగు వేసినట్లు అవుతుంది.
ఎగ్జాక్ట్లీ.
సో ఈ సన్నీ యాదవ్ది ఒక నేను ఒక ఒక వీడియో చూశాను రీసెంట్గా. తను ఒక షాపింగ్కి వెళ్ళాడు. ఒక షాప్కి ఒక కెమెరా కొనడానికి వెళ్ళాడు. నాకు కెమెరా కొనడానికి డబ్బులు కావాలి, లేవు ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి ఆ తన సెల్ ఫోన్లో ఆ బెట్టింగ్ యాప్ను ఓపెన్ చేసి నేను దీంట్లో లక్ష రూపాయలు వేస్తున్నాను చూడండి, ఇది ఎంత అవుతుందో, నేను ఇక్కడే ఉంటాను, ఇప్పుడు నిమిషాల్లో ఇది ఎంత అవుతుందో చూడండి అని చెప్పి అతను లక్ష రూపాయలు వేసినట్లుగా. కాకపోతే మనకు అది బ్లర్ చేస్తున్నాడు, అది ఏ బెట్టింగ్ యాప్ అనేది మనం చూపించలేదు, బ్లర్ చేసి చూపిస్తున్నాడు. వేస్తే అది విత్ ఇన్ మినిట్స్లో చూడండి, ఇక నిమిషాల్లో అప్పుడే మూడు లక్షల చిల్లర ఎంతో చెప్పాడు, అయిపోయింది. ఆ నాలుగు నిమిషాల్లో క్లోజ్ కాబోతుంది ఇది, ఎంత అయిపోయేటప్పుడు ఎంత అవుతుందో చూస్తే లక్ష తొంభై ఆరు వేలు ఉంది. ఓకే, నేను లక్ష పెట్టాను, ఇప్పుడు నాకు నిమిషాల్లోనే తొంభై ఆరు వేలు లాభం వచ్చింది. సో ఇట్లా మీరు కూడా వీడు కనుక ఇందులో పెడితే ఖచ్చితంగా మీకు కూడా ఎలాగ వస్తాయి. మీకు ఏదైనా వస్తువు కావాలని కొనుక్కున్నప్పుడు, డబ్బులు లేవనుకున్నప్పుడు ఇలాంటి పెడితే మీకు ఇందులో పెడితే కనుక మీరు బెట్టి బెట్ చే బెట్టింగ్లో పెడితే మీకు విత్ ఇన్ మినిట్స్లోనే మీకు చాలా డబ్బులు వచ్చేస్తాయి. డబుల్ రావచ్చు, ట్రిపుల్ రావచ్చు, ఇంకా ఎక్కువే రావచ్చు అన్నట్లుగా ఏదైతే వాళ్ళు ఆశలు చూపించి యువతని అట్రాక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారో అది అత్యంత ప్రమాదకరమైందని చెప్పాలి. ఈ డబ్బంతా కూడా ఏమైపోతుంది, ఎక్కడికి వెళుతుంది? అంటే ఎంతో కష్టపడి సంపాదించుకొని ఉంటారు. అందులో కొంతమంది ఈ IT ఉద్యోగాలు చేసే పిల్లలకు కూడా వాళ్ళు కూడా చాలామంది ఈ వ్యసనానికి ఇది ఒక వ్యసనంగా మార్చుకోవటం కనిపిస్తుందని చెప్పి చాలా ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. సో వాళ్ళనే కాదు, అంటే ఈ ఈ మధ్యకాలంలో ఏవైతే మంచి జీతాలు వచ్చేటువంటి ఉద్యోగాలే కాకుండా కొద్దిపాటి జీతాలు సంపాదించే వాళ్ళు కూడా వాళ్ళు ఈ డబ్బు సరిపోవట్లేదు, ఈ బెట్టింగ్ యాప్లో కనుక మనం పెడితే
అప్పు చేసి మరీ బెట్టింగ్ యాప్లలో వాళ్ళు డబ్బులు ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు.
ఎస్ అవును. సో ఈ అప్పులు అంటే ఆన్లైన్లో అవి కూడా ఈ బెట్టింగ్ యాప్లు ఏం చేస్తున్నాయి అంటే వాళ్ళకి అప్పులు ఇస్తున్నాయి. వాళ్ళు కోల్పోయిన తర్వాత అవన్నీ లాస్ అయిపోయిన తర్వాత ఆ డబ్బులు చెల్లించమని తీవ్రమైనటువంటి ఒత్తిడికి గురి చేస్తున్నారు.
కొన్ని లోన్లు వాళ్ళే ఇస్తారు, ఒత్తిడి.
సో ఈ పిల్లలు కూడా ఒక్కోసారి అంటే ఇంట్లో వాళ్ళకి వాళ్ళకి తెలిసి వాళ్ళు ఏం చేస్తున్నారు, కేవలం ఈ పిల్లలకి ఫోన్లు చేయటం కాకుండా ఇంట్లో వాళ్ళ ఫోన్ నెంబర్లన్నీ కూడా తీసుకొని వాళ్ళు కూడా తల్లిదండ్రులకు కూడా ఫోన్లు చేయటం, విపరీతమైన అంటే విపరీతమైన దుర్భాషలతోటి మాట్లాడటం, మీరు గనక కనుక చేయకపోతే డబ్బులు కనుక పంచకపోతే మొత్తం మీ జీవితాలన్నీ కూడా రోడ్డును పడేస్తాం, మీ వాడి జీవితం మొత్తం సంకనాకిపోతుంది, మీరు మీ వాడు జైలు పాలవుతాడు అని ఇట్లా బెదిరించి సో వాళ్ళను కూడా తీవ్రమైనటువంటి మానసిక క్షోభకి గురి చేస్తున్నారు అని చెప్పేసి చాలా ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. సో అందువల్ల ఇది చాలా అంటే ప్రస్తుతం సమాజం ఎదుర్కొన్నటువంటి ఎదుర్కొంటున్నటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి ఒక సమస్య అని చెప్పేసి మనం భావించాలి దీన్ని. ఈ బెట్టింగ్ యాప్స్ అంటే
అంటే అసలు బెట్టింగ్ యాప్లో ఇన్వెస్ట్ చేస్తే అసలు లాభాలు వచ్చేది అసలు వందలో ఒకరికి కూడా డౌటే అనేటువంటి సమాధానాలు అయితే వినపడుతూ ఉన్నాయి.
ఎస్ అవును
అవి తెలియక చాలామంది వాటి మీద అవగాహన లేక మనం లక్ష రూపాయలు పెడితే అయ్యో సన్నీ యాదవ్కి లక్ష రూపాయలు పెడితే రెండు లక్షల దాకా వచ్చినాయి కాబట్టి మనం కూడా ఒక లక్ష రూపాయలు పెట్టి చూస్తే మనకు కూడా వస్తాయేమో అనే ఒక ఆశతో, చిన్న ఆశతో వారు తప్పుదోవ పడుతూ ఉన్నారు.
అవును
డబ్బులు అప్పు తీసుకొచ్చి మరీ ఈ బెట్టింగ్ యాప్లలో వాళ్ళు ఇన్వెస్ట్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు.
అవును
తర్వాత ఎప్పుడైతే డబ్బును కోల్పోతూ ఉన్నారో వారు ఏదో ఒకటి చేసుకోవడం, వారి కుటుంబం కూడా రోడ్డును పడాల్సినటువంటి పరిస్థితి అయితే వస్తూ ఉంది.
అవును ఒక్కోసారి ఆ ఒత్తిడి తట్టుకోలేక వాళ్ళు జీవితాన్ని బలి చేసుకుంటున్నారు, ఆత్మహత్యలు కూడా పాల్పడుతున్నారు ఉదంతాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి.
ఇంకోటి కూడా చెప్పుకోవాలి సార్, ఈ భయ్యా సన్నీ యాదవ్ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ ఆన్లైన్లో ఆయన గడించినటువంటి సంపదతో రీసెంట్గా ఆయన ఒక ఇల్లు కట్టుకున్నట్లుగా, ఆయన కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి తన ఇంటిని కూడా చూపిస్తూ ఒక వీడియో చేసినట్లుగా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉంది.
అదే
అంటే ఒక పెద్ద ఇంటిని నిర్మించే స్థాయికి ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ ధనం సంపాదిస్తున్నారు, ధనాన్ని అర్జిస్తున్నారంటే ఈ బెట్టింగ్ యాప్ల ప్రభావం ఎంతవరకు ఉంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల మీద, అలాగే వారి ఫాలోవర్స్ మీద అనేది మనం అర్థం చేసుకోవచ్చు.
అంటే వాళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే ఈ ప్రమోషన్ వల్ల వాళ్ళకి వచ్చేటువంటి ఏదైతే ఆదాయం ఉందో దాన్ని కూడా వాళ్ళు కలిపేసి దాంట్లో ఇదంతా బెట్టింగ్ యాప్ల వల్ల నేను సంపాదిస్తున్నాను అని చెప్పేసి అది వాళ్ళ ప్రమోషన్లో భాగం. అలా చేయటం వల్ల ఇన్ఫ్లుయెన్స్కి వాళ్ళు గురవుతారు, ప్రభావితులు అవుతారు. ఓహో, ఇతను సన్నీ యాదవ్ ఇంత సంపాదిస్తున్నాడు, దీనివల్ల అతి తక్కువ టైంలో ఈజీగా సంపాదించవచ్చు మనం కష్టపడకుండా అనేటువంటి ఆ ప్రలోభం ఏదైతే ఉందో అదే వాళ్ళని అట్రాక్ట్ చేస్తూ ఉంది. అందుకనే వాళ్ళందరూ కూడా అంటే చూసి మనం మిణుగురు పురుగులు వెదజల్లే కాంతిని చూసి అదేదో కాంతిని వెళ్తే చూస్తే అది పురుగు అది. సో అట్లనే వీళ్ళందరూ కూడా అక్కడికి చేరుతున్నారు, అందులో బలైపోతూ ఉన్నారు. అట్లా తెలు కాదు అది తెలుసుకోలేకపోతున్నారు, ఇదంతా మనం వెళుతుంది మును మిణుగురు పురుగులు లాంటి వాటి చోటుకి వెళ్తున్నామని తెలుసుకోలేకపోతూ ఉన్నారు. సో తామేదో అతి త్వరలోనే సంపాదించేసి ఒక్కోసారి వీళ్ళు ఎట్లా ఉంటుందంటే వీళ్ళ ఆలోచన యూత్ కూడా మనం త్వరలో డబ్బు సంపాదించేస్తాం, మన అమ్మానాన్నను కూడా మనం సంతోష పెట్టచ్చు అనేటువంటి ఒక ఆలోచన ధోరణిలో వీళ్ళు అలాగే అట్రాక్ట్ చేస్తున్నారని కూడా తెలుస్తూ ఉంది. సో మీరు బాగా విత్ ఇన్ నో టైం బాగా డబ్బు సంపాదించవచ్చు, మీ ఇంట్లో వాళ్ళని కూడా మీరు హ్యాపీగా ఉంచవచ్చు సో అని చెప్పేసి వాళ్ళు అలా ప్రలోభ పెట్టి వాళ్ళు ఈ ఊబిలోకి దించుతున్నారని కూడా కొన్ని కొన్ని కేసులు అయితే వస్తూ ఉన్నాయి. సో ఏదేమైనా ఇప్పుడు vc sajjanar గారు చేస్తున్నటువంటి ఆ ఉద్యమం ఏదైతే ఉందో అది అందరం కూడా హర్షించాల్సినటువంటి విషయమే. సో సామాజిక బాధ్యత కలిగిన ప్రతి ఒక్కరూ కూడా ఇందులో భాగం అయితే సో ఈ బెట్టింగ్ యాప్ల్ని మనం తరిమివేసే అవకాశాలు ఉంటాయి. సో ఇలాంటి మనం కూడా ఒకటే చెప్తాం, ఇది ఇలా ఇలాంటి బెట్టింగ్ యాప్స్ని ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో ఇన్ఫ్లుయెన్సర్స్ని, వాళ్ళని అసలు వాళ్ళు కంటెంట్ జోలికి అసలు వెళ్ళొద్దు, వాళ్ళు కంప్లీట్గా అన్ఫాలో చేసేసి
అసలు వాళ్ళని ఫాలో అవ్వద్దు, వాళ్ళని అన్ఫాలో చేయండి.
అంతే మనం చెప్పగలిగేది. సో యూత్ మాత్రం ఖచ్చితంగా ఎప్పుడూ కూడా ఎవరైతే తమల్ని అట్రాక్ట్ చేసి ఈజీ మనీ మనీ కోసం ప్రలోభ పెడుతూ ఉంటారో వాళ్ళని అసలు నమ్మకుండా ఉండటానికి ప్రభుత్వం
యూట్యూబ్లో మన జీవితాలని మెరుగ్గా చేసుకోవడానికి చాలా చాలా అంటే చాలా వీడియోస్ ఉన్నాయి.
ఉమ్, అవును, ఎస్
అంటే మన ప్రిపరేషన్ కోసం ఏదైనా మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుంటే వాటికి సంబంధించినటువంటి వీడియోలు చాలా ఉన్నాయి. అటువంటి వాటిని మనం ప్రమోట్ చేసినా లేదా అటువంటి వాళ్ళని మనం అనుసరించినా ఇబ్బంది లేదు. కానీ ఇటువంటి యువతను తప్పుదోవ పట్టించేటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ మాత్రం అనుసరించొద్దు. ఎట్టి పరిస్థితుల్లో అనుసరించడం వల్ల కుటుంబం ఇక ఇబ్బందులు ఎదుర్కోక తప్పదంటూ కూడా చాలామంది అయితే హెచ్చరిస్తూ ఉన్నారు. ఓకే.
ఎస్ సో అది ఇప్పుడు అంటే మీరు అన్నారు కదా, అంటే మనం డబ్బు సంపాదించడానికి మార్గాలు చాలా ఉన్నాయి. పని పాట చేయకుండా ఎలాంటి ఈజీ మనీ కాదు, ఉపాధితోటి మంచి అనేక ఏ ఏ రకమైనటువంటి ఉపాధులు మనం పొందవచ్చు, వాటితోటి ఎలా డబ్బు సంపాదించవచ్చు చాలా మంచివి మనకు ఎన్నో ఉన్నాయి అన్నమాట. ఉపాధి మార్గాలు చాలా ఉన్నాయి అవి.
మనం ఎన్ని సందర్భాల్లో చూసాం అంటే సివిల్స్లో టాపర్స్ వచ్చిన వాళ్ళు నేను యూట్యూబ్లో ఉన్న వీడియోలను చూసి నేను సివిల్స్ కొట్టగలిగానని, నేను గ్రూప్స్ క్లియర్ నేను గ్రూప్స్ క్లియర్ చేయగలిగానని ఇటువంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోండి.
అవును, ఇన్స్పైర్ అయ్యానండి అదే.
అటువంటి కంటెంట్ని మీరు యూట్యూబ్లో మీరు ప్రమోట్ చేసిన ఇబ్బంది లేదు. కానీ ఇటువంటి కంటెంట్ని ప్రమో అంటే ప్రమోట్ చేయడం లేకపోతే వాళ్ళని ఫాలో అవ్వడం మాత్రం నిజంగా మీకే కాదు మీ కుటుంబ సభ్యులకు కూడా ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనేటువంటి హెచ్చరికలు అయితే వస్తూ ఉన్నాయి. Okay sir, thank you so much.